ఎన్టీఆర్ కు సపోర్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్ పై వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి రోజా తీవ్ర విమర్శలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ పై అనంతపురం అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆడియో క్లిప్పుపై స్పందించారు. రాజకీయాల్లో లేని వారిపై ఇంత అసభ్యంగా మాట్లాడడాన్ని ఎవరూ సమర్థించరు అని మండిపడ్డారు. సినిమాలు, రాజకీయాలను వేరువేరుగా చూడాలని చెప్పారు. సినిమాలు బాగుంటే ఎవరు ఆపలేరు. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని చూడలేదు. నచ్చకపోతే ఎంత బలవంత పెట్టినా చూడరు. నచ్చితే ఎవరు అడ్డుకోలేరు అని అన్నారు. కాగా ఆడియో క్లిప్ వైరల్ కావడంతో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ స్పందించారు.
4 o'clock నా?
ఏం జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేం లేనా, మామూలుగా వచ్చినాడన్నా.
ఇంతనా?
నానా.
4 o'clock సినిమాల్లో.
నా మన ఇదేనా, త్రివేణినా?
సరే, నేను వస్తున్నా.
సరేనా, ఉంటానా.
సీట్లు పెట్టిస్తావు లేదప్పా?
నాన్న ఏనా నువ్వు అట్లా అంటావునా? నువ్వేం అట్లా అంటావు?
10 సీట్లు పెట్టించు.
అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవేనన్నా?
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని?
16 అంటే 16 పెట్టించేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
నువ్వు వస్తావా?
కాదా పర్లేదు, సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నావు ఫ్యాన్స్ నా.
మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ ఇబ్బంది పెడితే, లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేను నేనా ముందు నుంచి ఫ్యాన్స్.
కూలికి పోండి.
పోతాను బాగా.
ఆ సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్.
వాడు పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్ కలిసి రావాలి కదా.
అదే ముందు నుంచి రాలేదన్నా వాడు.
అప్పయ్యా, ఆ సినిమా కాలుస్తాము, నువ్వు వేపించుకో.
నేనా? మనమే నేను ముందు నుంచి ఉన్నా.
వేపించుకో వేపించుకో, నువ్వు వేపించుకో. కాల్చి పడడానికి పోతే అడుగు.
మనమేంది వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
నువ్వు ఎట్లా వేపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తామా కానా?
ఆ రీలు రాదు. ఎట్లా వేపిస్తావుపా?
మనం ఏముందన్నా, మనం ఏ సినిమా చూసాలన్నా.
లేదు, అసలు రాదు చూడు.
మన.
ఒక నేరసత్వాన్ని క్లెయిమ్ చేయగలిగింది. మీరు ఆలోచించరా?
కొత్త పద్ధతులు వస్తూ ఉన్నాయి.
అవునన్నా.
సినిమా.
ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఆడనివ్వమని చెప్పి ఎమ్మెల్యేలే వార్నింగ్ ఇస్తా ఉంటే ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు. వీళ్ళంతా ఏం చూడాలి అసలు?
ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలిసి ఉంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందుల తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్ కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం. సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది, రాజకీయం రాజకీయం లాగా చేయండి, సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు. సినిమా ఫంక్షన్లు ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, సవాళ్లు చేయటం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు గాని ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం. కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఊరికే మైకులు ఉన్నాయి, మా పచ్చ ఛానళ్ళు ఉన్నాయి, మేము ఏం చెప్పినా వేస్తారు అనుకుంటే చూసే జనం నవ్వుతారు.